నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాబినెట్ మంత్రులు, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకు మాత్రమే క్యాబినెట్ మంత్రులుగా ప్రోటోకాల్ సిస్టమ్ అమలవుతుంది. నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దాదాపుగా ఈ పదహారు నెలల కాలంలో, ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం కాలం వరకు ఎవరికి కూడా నామినేటెడ్ పదవులు కేటాయించలేదు. సంవత్సరం తర్వాత అందరికీ చాలామందికి సామాజిక వర్గాల వారీగా ఎస్సీలకి, బీసీలకి, ఓసీలకి, మైనార్టీస్కి అంచనాల ప్రకారం, పర్సంటేజ్ ప్రకారం వాళ్ళందరూ కూడా కార్పొరేషన్ పదవుల్ని ప్రభుత్వం నియమించింది. మరి చాలామంది ఇప్పటికే కార్పొరేషన్ చైర్మన్స్, అదేవిధంగా డైరెక్టర్లు వీళ్ళంతా కూడా బాధ్యతలు స్వీకరించారు. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కార్పొరేషన్ చైర్మన్స్ని ఏ, బి కేటగిరీగా విభజించారు. మరి గతంలో తొంభై ఐదులో కానీ, తొంభై తొమ్మిదిలో కానీ, రెండు వేల నాలుగులో కానీ, రెండు వేల తొమ్మిదిలో కానీ ఏ ప్రభుత్వం ఉన్నా కూడా కార్పొరేషన్ చైర్మన్స్ గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ, అదేవిధంగా తొంభై ఐదు తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ కార్పొరేషన్ చైర్మన్స్కి క్యాబినెట్ ర్యాంక్ ఉండేది ఆ రోజుల్లో. మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, కాంగ్రెస్లో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, కొణిజేటి రోశయ్య గారు కానీ వీళ్ళంతా కూడా కార్పొరేషన్ చైర్మన్స్కి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు. తర్వాత క్రమేపీ ఏర్పడిన ప్రభుత్వాల్లో కార్పొరేషన్ చైర్మన్స్ని కేవలం చైర్మన్లుగానే వాళ్ళకి ప్రోటోకాల్ విధానం అవి అవేమి కూడా ఉండే పరిస్థితి లేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు. చాలా లేట్గా ఇచ్చారు. ఎందుకంటే అప్పటికే బడ్జెట్ గవర్నమెంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆర్థికంగా చాలామందికి పార్టీలో పనిచేసిన టీడీపీ లీడర్లకి చాలా ఆలస్యంగానే కార్పొరేషన్ చైర్మన్లుగా రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది వరకు ఇచ్చారు. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న వైసీపీ ప్రభుత్వం కూడా కార్పొరేషన్ చైర్మన్ని నియమించినప్పటికీ వాళ్ళు తూతూ మంత్రంగానే వాళ్ళకి ఎలాంటి అధికారాలు ఉన్నాయో లేవో వాళ్ళకే తెలీదు, ప్రోటోకాల్ సిస్టమ్ ఉందో లేదో వాళ్ళకే తెలీదు. మరి చైర్మన్గా పెద్ద పెద్ద బోర్డులు పెట్టుకుని ఆ రోజుల్లో వైసీపీ గవర్నమెంట్లో చాలామంది చైర్మన్లు తిరిగేవాళ్ళు. మీటింగులకి ఏ కన్సర్న్ కార్పొరేషన్ చైర్మన్ అయితే ఆ డిపార్ట్మెంట్ వరకు మాత్రమే ముఖస్థుతిగా పిలిచిన సందర్భాలు గత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం నడిచింది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామందిని ఇటు జనసేన పార్టీకి, అటు టీడీపీకి, బీజేపీకి కూడా కార్పొరేషన్ చైర్మన్లు ఎంపిక చేశారు. ఇప్పుడు వీళ్ళని ఏ కేటగిరీగా, బి కేటగిరీగా రెండు విభాగాలుగా విభజించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి దీనికి సంబంధించింది జిఐడి. జిఐడి అంటే government of Andhra Pradesh poilitical wing ఎవరైతే ఉన్నారో మరి దానికి సంబంధించిన జనరల్ అడ్మినిస్ట్రేషన్ పొలిటికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు principal chief secretary Mukesh Kumar Meena గారు, principal secretary of Andhra Pradesh government poilitical. మరి ముఖేష్ కుమార్ మీనా గారు జీవో విడుదల చేశారు. మరి ఆర్డర్స్ కూడా ఇష్యూ అయినాయి. G O M S number one zero eight G A poilitical department date ఈ ఈ ఆధారాలు అంటే గతంలో రెండు వేల ఇరవైలో, రెండు వేల ఇరవై ఒకటిలో, రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చిన జీవోలు, గతంలో ఉన్న జీవోల్ని కోట్ చేస్తూ ఇప్పుడు ప్రభుత్వం ఏ కేటగిరీగా, బి కేటగిరీగా కార్పొరేషన్ చైర్మన్ని విభజిస్తూ జీవో జారీ చేశారు. ఇప్పుడు ఏ కేటగిరీలో ఉన్న చైర్మన్లు ఎవరెవరు, ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి, వాళ్ళకి అలవెన్సెస్ ఏంటి? దాదాపుగా ఒక లక్ష ఇరవై ఐదు వేల నుండి యాభై వేల వరకు ఏ కేటగిరీలో ఉన్న కార్పొరేషన్ చైర్మన్స్కి అలవెన్సెస్ వర్తిస్తాయి. ఆ అలవెన్సెస్లోనే ఆఫీస్ అద్దె ఉంటుంది, క్యాంప్ ఆఫీస్ అద్దె ఉంటుంది, సిబ్బంది నియామకం అద్దె ఉంటుంది, అదేవిధంగా ఫోన్లు ఖర్చు ఉంటుంది. సెల్ ఫోన్ అయితే బిల్లు ఉంటుంది. ఇదివరకు ల్యాండ్ ఫోన్ బిల్లు ఉండేది, ఇప్పుడు ఫోన్లు సెల్ ఫోన్లు కాబట్టి బిల్లు. అదేవిధంగా వెహికల్కి డీజిలు, అదే వెహికల్కి డ్రైవరు జీతం, ఇవన్నీ కూడా అలవెన్సెస్ కింద వస్తాయి. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్స్ ఏ కేటగిరీలో ఏ డిపార్ట్మెంట్ ఉన్నారో వాళ్ళని కూడా చూద్దాం. బి కేటగిరీ అయితే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే అలవెన్సెస్గా బి కేటగిరీలో ఇస్తున్నట్టు కూడా ప్రభుత్వం ఈరోజు జీవో జారీ చేసింది. ఏ కేటగిరీలో ఉన్న corporations: Andhra Pradesh state handicraft development corporation, అదేవిధంగా Andhra Pradesh state greening beautification corporation, Andhra Pradesh state women cooperative finance corporation. మరి ఈ మూడు కార్పొరేషన్లకి చైర్మన్లుగా పి హరిప్రసాద్ గారు తిరుపతి, సుగుణమ్మ గారు తిరుపతి, అదేవిధంగా state women's cooperative finance corporation చైర్మన్గా మాజీ మంత్రి శ్రీమతి పీతల సుజాత గారు పశ్చిమ గోదావరి జిల్లా. అదేవిధంగా Andhra Pradesh state building and other construction workers welfare board చైర్మన్గా వలవల మల్లికార్జున గారు, అంటే తాడేపల్లిగూడెంకి సంబంధించిన Andhra Pradesh state building and other construction workers welfare board.
వలవల బాబ్జీ గారిని తాడేపల్లిగూడెం ఏ కేటగిరీలో. అదేవిధంగా Andhra Pradesh state non resident Telugu society చైర్మన్గా డాక్టర్ రవికుమార్, ఆయన డాక్టర్ గారైనా మరి ఆయనది తెనాలి ఏ కేటగిరీలో. అదేవిధంగా Andhra Pradesh state inland water ways authority board చైర్మన్గా డాక్టర్ శివప్రసాద్ గారు, నెల్లూరు సిటీ ఏ కేటగిరీ. మరి Andhra Pradesh state agro industries development corporation limited చైర్మన్గా మల్లెపూడి సుబ్బనాయుడు, మరి ఈయన కావలి, ఈయన ఏ కేటగిరీ. అదేవిధంగా Andhra Pradesh state education and welfare infrastructure development corporation చైర్మన్గా రాజశేఖర్, కుప్పం నియోజకవర్గం కుప్పం, ఈయనకి ఏ కేటగిరీ. అదేవిధంగా Andhra Pradesh state livestock development agency ఈయనది రియాజ్ గారు, ఈయనది Ongole A category. Andhra Pradesh state skill development corporation chairman Burugupalli Sesharao గారు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అయినా ఆయనకి ఏ కేటగిరీ. అదేవిధంగా Andhra Pradesh state irrigation development corporation Leela Krishna, Mandapeta అంటే తూర్పుగోదావరి జిల్లా మండపేట ఏ కేటగిరీ. అదేవిధంగా Andhra Pradesh state labour welfare board చైర్మన్గా వెంకట శివుడు యాదవ్, గుంతకల్లు ఏ కేటగిరీ. అదేవిధంగా బి కేటగిరీకి వచ్చేసరికి Tirupati urban development authority TUDA Dollars Divakar Reddy, Tirupati B category. అదేవిధంగా Andhra Pradesh state tailors development cooperative federation chairman Akash Swamy, Tadepalligudem B category. అదేవిధంగా A P fisherman welfare and development corporation చైర్మన్గా పెద్దిరాజు కొల్లు, నరసాపురం బి కేటగిరీ. అదేవిధంగా ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఎడా చైర్మన్గా వాణి వెంకట శివప్రసాద్ పెనుబోయిన, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం, ఈయనకి B category. Andhra Pradesh state Vaddera welfare and development corporation చైర్మన్గా మల్లేశ్వరరావు గారు, గుంటూరు వెస్ట్ నియోజకవర్గం బి కేటగిరీ. అదేవిధంగా Andhra Pradesh state Kummari Salivahana welfare and development corporation చైర్మన్గా ఈశ్వర్ గారు, విజయవాడ ఈస్ట్, వీరికి బి కేటగిరీ. మరి ఇట్లా కేటగిరీ వైజ్గా ఏ కేటగిరీలో పన్నెండు మంది, బి కేటగిరీలో ఆరుగురికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఏ కేటగిరీలో దాదాపుగా ఒక లక్ష ఇరవై ఐదు వేల నుండి యాభై వేల వరకు, బి కేటగిరీలో దాదాపుగా అరవై ఐదు వేల వరకు అలవెన్సెస్ ఇస్తూ ఒక డివిజన్ చేశారు. మరి ఇంకా చాలామంది కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, దాదాపుగా వందకు పైబడి కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు. కేవలం ఏ కేటగిరీలో పన్నెండు మంది, బి కేటగిరీలో ఆరుగురికి మాత్రమే ఈ కేటగిరీ వైజ్గా కూడా క్యాబినెట్ ర్యాంకు సరే వీళ్ళకి ఇంకా క్యాబినెట్ ర్యాంక్ అని అధికారికంగా ఎక్కడ ఇవ్వలేదు, క్యాబినెట్ ర్యాంక్ అఫీషియల్గా అయితే కాదు, కానీ ఓడికి కేటగిరీ వైజే క్యాబినెట్ ర్యాంక్ కాదు వీళ్ళకి. అలవెన్సెస్ ఏవైతే అలవెన్సెస్ ఉన్నాయో అలవెన్సెస్ కానీ కేటగిరీ వైజ్గా కూడా వాళ్ళకి ఏమేం ఉండాలి ఏం చేయాలనే దాని మీద ఓన్లీ కేటగిరీ వైజ్గానే అలవెన్సెస్ ఇచ్చేలా కూడా నిర్ధారణ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. జీవో కూడా రిలీజ్ చేశారు ముఖేష్ కుమార్ మీనా గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రిన్సిపల్ సెక్రటరీ poilitical. మరి చాలామంది కార్పొరేషన్ చైర్మన్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు ఇప్పటికే, వాళ్ళకి కూడా క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వమని. ఇప్పుడు వీళ్ళకి కూడా ఈ కే ఏ కేటగిరీ బి కేటగిరీ కేటగిరీ వాళ్ళు కూడా క్యాబినెట్ ర్యాంక్ కాదు, కార్పొరేషన్ చైర్మన్స్ మాత్రమే. వీళ్ళకి ఏం ప్రోటోకాల్ వర్తిస్తుందంటే జిల్లాలకు వెళ్ళినప్పుడు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ పరంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి. చైర్మన్ కార్పొరేషన్ చైర్మన్ గారికి కలెక్టరేట్లోనో లేదంటే పొలిటికల్గా మంత్రులు వచ్చినప్పుడు ఇంకేదైనా గవర్నమెంట్ పరంగా జరిగే ప్రతి కార్యక్రమం కూడా కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. క్యాబినెట్ ర్యాంక్ అంటూ వస్తే మళ్ళా ఖచ్చితంగా వాళ్ళకి ప్రోటోకాల్ ప్రకారం ఖచ్చితంగా కలెక్టరేట్ నుండి ప్రోటోకాల్ సెక్షన్ నుంచి వీళ్ళందరూ కూడా కమ్యూనికేషన్ వెళ్ళాలి. లోకల్గా ఉన్న రెవెన్యూ అధికారులు ప్రోటోకాల్లో వీళ్ళని పరిగణలో తీసుకోవాలి. అది సిస్టమ్. కాబట్టి కొత్తగా ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ బి కేటగిరీలు పెట్టి కార్పొరేషన్ చైర్మన్స్ని అలవెన్స్ ఇచ్చే విషయంలో నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళంతా కూడా నేను ఎవరైతే పేర్లు చదివిన వాళ్ళంతా కూడా ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. జీవో రిలీజ్ చేశారు కాబట్టి రేపటి నుండి వాళ్ళకి అలవెన్సెస్, ఆఫీస్ రెంట్లు, స్టాఫ్ని కానీ నియమించుకోవచ్చు. ఆ పరిధిలోనే ఆ అమౌంట్ ఏమైతే ఉందో ఏ కేటగిరీలో లక్షా పాతిక వేల నుండి ముప్పై యాభై వేల వరకు ఉందో, అదేవిధంగా అరవై ఐదు వేలు వరకు ఎంతైతే ఉందో బి కేటగిరీలో దాని వరకు మాత్రమే వాళ్ళు అలవెన్సెస్, వెహికల్ కానీ లేకపోతే స్టాఫ్ కానీ ఆయిల్ కానీ అన్నీ కూడా ఆ అమౌంట్లోనే వాళ్ళు ఖర్చు చేసుకోవాలి. ఇది ప్రభుత్వం ఇచ్చిన జీవో. మరి మిగిలిన వాళ్ళందరూ కూడా మరి ఏ కేటగిరీకి బి కేటగిరీకి అవకాశం ఇస్తారా ఎవరా, లేకపోతే మిగిలిన కార్పొరేషన్ చైర్మన్ల పరిస్థితి ఏంటి, వాళ్ళకి కేటగిరీ వైజ్ వీళ్ళకి వర్తిస్తుందా లేదా, వర్తించకపోతే వాళ్ళు సొంతగానే కార్పొరేషన్ చైర్మన్లకు ఉన్నా కూడా సొంతగానే వాళ్ళు కారు పెట్టుకుని డీజిల్ కొట్టించుకుని డ్రైవర్ని పెట్టుకుని వాళ్ళ జేబులో ఖర్చు పెట్టుకుని వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుందా, కానీ హోదా కార్పొరేషన్ చైర్మన్ అనిపించడానికి ఆ హోదాతోనే వాళ్ళు సరిపెట్టుకోవాలా అనేది కూడా క్లారిటీ రావాలి. ఏదేమైనా త్వరలో మరి వాళ్ళకు కూడా ఏ బిలో మరి ఎవరికి అవకాశం ఉంటుంది, లేకపోతే ఉన్న ఏ బిలో ఏ క్యాబినెట్ ర్యాంక్ ఎవరికి వస్తుంది అనేది కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. మరి చాలామంది అడుగుతున్నారు, మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా లేదనేది చూడాలి మరి. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.